హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, గతంలో కూడా నేను ఒక వీడియో చేయడం జరిగిందండి. యూపీఎస్, NPS, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి యూపీఎస్ వర్సెస్ NPS విషయంలో చాలామంది ఉద్యోగులు తేల్చుకోలేకపోతున్నారా అని ఒక వీడియో చేయటం జరిగింది. చాలా చాలా పెద్ద పెద్ద ఫైనాన్స్ యూట్యూబ్ ఛానల్స్ కూడా దీంట్లో ఈ ఈ బెనిఫిట్స్ ఉంటాయి, ఇందులో ఈ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేశారే కానీ, ఇది తీసుకోండి, ఇది తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పలేదు, చెప్పలేదు. ఏ న్యూస్ ఛానల్ కూడా, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పలేదు. అయితే నేను చాలా స్పష్టం చేసి యూపీఎస్ తీసుకోండి, ఎందుకు అంటే ఎక్కువ లంసమ్ అమౌంట్ NPSలో 60% వస్తుంది. ఆ డబ్బుతో పోల్చుకుంటే యూపీఎస్ అనేది లైఫ్ అంటే LIC లాంటిది, లైఫ్ సెక్యూరిటీకి సంబంధించింది. మీరు యూపీఎస్ తీసుకోండి అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది వీడియోలో. దయచేసి నేను ఏం చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయొద్దు. దయచేసి అందరూ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకు అలా చెప్తున్నానంటే, నేను గతంలో ఒక వీడియో చేసి యూపీఎస్ తీసుకోండి అని చెప్పినప్పుడు చాలామంది కూడా రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వకపోగా ఇంతవరకు నేను చెప్తున్నానండి, 2004 తర్వాత జాయిన్ అయిన వాళ్ళు యూపీఎస్ తీసుకోవాలా, NPS తీసుకోవాలా అనే డైలమాలోనే ఉన్నారు 90% మంది ఉద్యోగులు, నో డౌట్. అందులో చాలామంది నాకు ఫోన్ చేసి NPS, UPS మీద క్లియర్గా ప్రోస్ అండ్ కాన్స్ చెప్పండి అన్న అని చెప్పి చాలామంది అడిగారు. ఈ నేపథ్యంలో నేను గత 4 రోజులుగా చాలా వీడియోస్ చూసి, స్టడీ చేసి, ఏదో కూడా నేను కూడా తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఒక సెక్షన్లో 1000 మంది ఉంటే, లేదా ఒక ఆఫీసులో 1000 మంది ఉంటే, ఒక 100 మంది కూడా లేదా 50 మంది కూడా NPS నుంచి యూపీఎస్కి వెళ్ళలేదు. ఇది వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డైలమాలో ఉన్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సేవల విభాగం, భారత ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సేవల విభాగం పెన్షన్ సంస్కరణల విభాగం వారు ఈరోజు అంటే 25 ఆగస్టు 2025 సంవత్సరంలో ఒక Update ఇవ్వడం జరిగింది. అది ఏం Update అని అంటే అండి, అది ఏం Update అంటే యూపీఎస్ నుండి NPS లేదా సారీ NPS నుండి యూపీఎస్కి ఎవరైతే వెళ్తారో, NPS నుండి యూపీఎస్కి ఎవరైతే వెళ్తారో అది ఇర్రివర్సిబుల్. ఒక్కసారి మీరు ఆప్ట్ చేసుకున్న తర్వాత అది ఇర్రివర్సిబుల్ అని చెప్పడం జరిగింది. దానిని అమెండ్ చేస్తూ ఎవరైతే NPS నుండి యూపీఎస్కి వెళ్తారో మీరు యూపీఎస్లోనే కొనసాగుతూనే ఉండొచ్చు. కానీ మీ జీవిత లైఫ్ టైం అంటే డ్యూటీ రిటైర్మెంట్ అయ్యే లోపు ఒక సంవత్సరం ముందు కానీ, లేదా విఆర్ఎస్ తీసుకునే 3 నెలల ముందు కానీ, రిటైర్మెంట్ ముందు ఒక సంవత్సరం ముందు కానీ, విఆర్ఎస్ తీసుకునే ముందు 3 నెలల ముందు కానీ మీరు యూపీఎస్ NPS నుంచి యూపీఎస్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఎన్పిఎస్కి రావాలనుకుంటే రావచ్చు అని చెప్పి, ఇది ఒక బిగ్ Update అంటే రావచ్చు అని చెప్పి ఒక అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఇది అఫీషియల్గా లెటర్ వచ్చింది, మీరు కావాలంటే చూడండి, అఫీషియల్ లెటర్ వచ్చింది. నేను చెప్తున్నాను. పాయింట్ నెంబర్ 1 ఏముంది అని అంటే ఇక్కడ చూడండి క్లియర్గా, యూపీఎస్ని ఎంచుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ యూపీఎస్ నుండి ఎన్పిఎస్కి ఒకసారి మాత్రమే అనుమతించబడే వన్ వే స్విచ్ సౌకర్యం అందుబాటులో ఉంచాలని నిర్ణయించబడింది. అంటే మీనింగ్ ఏంటంటే అండి, ఎవరైతే NPS ఇప్పుడు ఉన్నారు కదా, ఈ NPS నుండి యూపీఎస్ తీసుకుంటారో ఇర్రివర్సిబుల్ అని చెప్పారు కదా గతంలో. ఇప్పుడు ఏంటిది అని అంటే మీరు రిటైర్డ్ అవబోయే సంవత్సరం ముందు రోజైనా సరే యూపీఎస్లో ఉన్నవాళ్ళు మాకు యూపీఎస్ నచ్చటం లేదు, మళ్ళీ మేము కావాలంటే NPS కూడా వెళ్తాము అంటే మీరు వెళ్ళవచ్చు. ఇది ఒక బిగ్ చేంజ్ అండి, ఇది ఒక బిగ్ చేంజ్, ఇది ఒక బిగ్ చేంజ్, నో డౌట్. అందులో బాగా గుర్తుపెట్టుకోండి, ఒక బిగ్ చేంజ్ అనొచ్చు దీనిని. కాబట్టి బాగా అర్థం చేసుకోండి. సో యూపీఎస్కి మారినా కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అనవసరంగా ఎన్పిఎస్లోనే ఉంటే బాగుండేది, మాకు రిటైర్మెంట్ రోజు 60% లంసమ్ అమౌంట్ వస్తుంది. ఈ లంసమ్ అమౌంట్ని తీసుకెళ్ళి మేము మ్యూచువల్ ఫండ్స్లోనో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే కోటి 2 కోట్లు వస్తాయి. కాబట్టి ఆ కోటి 2 కోట్లకి మనకి వడ్డీ వేసుకుంటే సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు పెన్షన్ వస్తుంది కదా. ఆ పెన్షన్ కాక మళ్ళీ ఎన్పిఎస్లో 40% ఉంటుంది కదా, అందులో పెన్షన్ వస్తుంది అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అని ఎవరైతే ఎన్పిఎస్లోనే ఉందాము అనుకుంటున్నారో మీరు ఒకవేళ ఇప్పుడు యూపీఎస్కి మారినప్పటికీ కూడా లాస్ట్లో అంటే రిటైర్మెంట్ అప్పుడు 10 ఇయర్స్ కానీ 20 ఇయర్స్ కానీ 30 ఇయర్స్ కానీ రిటైర్మెంట్ అప్పుడు మీరు మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ ముందు మీరు NPS కావాలంటే వెళ్ళొచ్చు. సో ఇంత స్పష్టంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్థిక సేవల విభాగం వాళ్ళు, పెన్షన్ సంస్కరణల విభాగం వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు ధైర్యంగా UPS తీసుకోవచ్చు.
ఎటువంటి అనుమానం లేకుండా. ఇది పాయింట్ నెంబర్ 1 అండి. ఈ స్విచ్ సౌకర్యాన్ని యూపీఎస్ ఎంపిక చేసుకున్న వారు పదవీ విరమణ తేదీకి ఒక సంవత్సరం ముందు, లేదా కొంతమంది స్వచ్ఛంద విరమణ చేస్తారు కానీ 21 ఇయర్స్ కానీ 25 ఇయర్స్ కానీ, ఆ 3 నెలల ముందు ఎప్పుడైనా కూడా ఒక్కసారి మాత్రమే వినియోగించుకోవచ్చు. ఒకసారి నేను వెళ్తాను, మళ్ళీ వెనక్కి వస్తాను, మళ్ళీ నేను యూపీఎస్కి వెళ్తాను, మళ్ళీ ఎన్పిఎస్కి వెళ్తాను, ఇట్లా కాదండి. ఎన్పిఎస్ నుంచి యూపీఎస్ సెలెక్ట్ చేసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఉద్యోగ జీవితంలో ఒక్కసారి మళ్ళీ ఎన్పిఎస్కి రావాలంటే రావచ్చు అని చెప్పి రూల్ 56J కేసుల కోసం అవసరమైన చిన్న సవరణలతో ఇలాంటి నిబంధనలు చేయబడ్డాయి. సో ఎవరైనా కానీ ఒకవేళ ఆ స్విచ్ ఉపయోగించుకోలేదనుకో, మీరు యూపీఎస్లోనే ఉండిపోతారు. ఉపయోగించుకున్నారనుకోండి, ఆ టైంలో మీకు 1 ఇయర్ ముందు రిటైర్మెంట్ సంవత్సరంకి 1 ఇయర్ ముందు మీరు యూపీఎస్ తీసుకొని ఉన్నారు, మీకు ఎన్పిఎస్ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. మీరు ఎన్పిఎస్కి వెళ్ళాలనుకోలేదనుకోండి, యూపీఎస్లోనే కంటిన్యూ అవుతారు. అయితే పాయింట్ నెంబర్ 2 వెరీ ఇంపార్టెంట్ అండి. పాయింట్ నెంబర్ 2 ఏంటిది అంటే, ఈ తొలగింపు ఎవరైతే రిమూవ్ చేశారో, ఎవరైతే డిస్మిస్ చేశారో, లేదా ఇప్పుడు ఎవరినైతే పనిష్మెంట్ ఇచ్చి కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకుంటారు కదా, కంపల్సరీ రిటైర్ అవ్వండి మీకు పెన్షన్ ఎంత ఇస్తామని చెప్పి వాళ్ళ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ వాళ్ళ విషయంలో మాత్రం క్రమశిక్షణ చర్యలు కొనసాగుతున్న ఆలోచించబడుతున్న కేసులలో ఈ స్విచ్ ఓవర్ అనుమతి అనేది ఖచ్చితంగా ఉండదు. ఈ యూపీఎస్ నుంచి ఎన్పిఎస్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే లేదు. అది కూడా స్పష్టం చేయబడింది. మేము ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి వచ్చాము, పనిష్మెంట్ వచ్చింది కాబట్టి నన్ను ఎటు రిమూవ్ చేస్తారు కాబట్టి, లేదా నన్ను కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకుంటారు కాబట్టి ఆ టైంలో నేను మళ్ళీ యూపీఎస్ నుంచి ఎన్పిఎస్కి వెళ్తానంటే కుదరదు. అట్లా వంటి వాళ్ళు కాదు, మామూలుగా ఉన్న వ్యక్తులకైతే అయితే కుదురుతుంది. అర్థమైందండి? ఇది ఖచ్చితంగా ఇది రెండో పాయింట్ అనమాట. సో మూడో పాయింట్ ఏంది అని అంటే, యూపీఎస్ ప్రయోజనాలను అర్హత కోల్పోతారు. డిఫాల్ట్ పెట్టుబడి నమూనాలో ప్రభుత్వ డిఫరెన్షియల్ కాంట్రిబ్యూషన్ అని ఎందుకంటున్నానంటే, ఎన్పిఎస్లో మనం 10% ఇస్తే ప్రభుత్వం 14% ఇస్తుంది. యూపీఎస్లో మనం 10% వేస్తే యూపీఎస్లో ప్రభుత్వం 18.5% ఇస్తుంది. ఈ డిఫరెన్షియల్ కాంట్రిబ్యూషన్ లెక్కించబడిన తర్వాత నిష్క్రమణ అంటే దిగిపోయే సమయంలో ఎన్పిఎస్ కార్పస్ ఫండ్లు జమ చేస్తారు. అర్థమవుతుందండి? సో ఇది మంత్రిత్వ శాఖ విభాగాలు ఓఎం లోని విషయాలను, ఆఫీస్ మెమోరాండం విషయాలను పరిపాలనా నియంత్రణలో ఉన్న అర్హులైన ఉద్యోగులు కానీ అధికారుల దృష్టికి దీన్ని తీసుకొస్తుంది పెన్షన్ సంస్కరణల విభాగం వాళ్ళు.
ఆర్థిక మంత్రిత్వ శాఖ వాళ్ళు అఫీషియల్గా చేస్తుందండి. హర్కేష్ చందర్ అనే అతను భారత ప్రభుత్వ అండర్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈయన మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో రెండో పాయింట్ ఏంటి అని అంటే, యూపీఎస్ NPS అనే విషయంలో మీరు తేల్చుకోలేకపోతున్నారా? ఎందుకు తేల్చుకోలేకపోతున్నారో నేను స్పష్టం చేస్తున్నా. ఎందుకు తేల్చుకోలేకపోతున్నారు అని అంటే, ఎన్పిఎస్లోనేమో 60% అమౌంట్ లంసమ్గా ఇస్తారు. 30 సంవత్సరాలు సర్వీస్ చేస్తే 2 కోట్లు కానీ 3 కోట్లు కానీ వస్తుంది కదా. ఈ 2 కోట్లు 3 కోట్లని తీసుకొని ఒక్కసారిగా ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ షేర్స్లో కానీ పెట్టుకుంటే ఆ డబ్బులతో మనకు 2 లక్షలు ఇటు పెన్షన్ వస్తుంది. ఇది కాకుండా మళ్ళీ 40%లో మనకు పెన్షన్ వస్తుంది. కాబట్టి NPS better, UPS better కాదని చాలామంది అనుమానిస్తున్నారు. ఎందుకు అనుమానిస్తున్నారు అని అంటే, 60% లంసమ్ అమౌంట్ గురించి యూపీఎస్ వాళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలే. అది మెన్షన్ చేయకపోయేసరికి చాలామంది కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏం మెన్షన్ చేశారు అని అంటే, ప్రతి సంవత్సరం అంటే 6 నెలలకు ఒకసారి ఒక 10% జీతంలో దాన్ని కట్ చేస్తారు, అంటే అమౌంట్ యాడ్ చేస్తారు అన్నారు. ఒక 30 సంవత్సరాలు ఉద్యోగి పనిచేసాడు అనుకుంటే 30 ఇంటూ 2 60, 30 ఇంటూ 60 అంటే 60 ఆ ఇన్స్టాల్మెంట్స్ అమౌంట్ మొత్తం కలిసి కూడా మనకి ఒక 4-5 లక్షల్లోనే వస్తుంది, లేదా 7-8 లక్షలు వస్తుంది. ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి యూపీఎస్కి ట్రాన్స్ఫర్ కావటానికి ఎవరైతే డౌట్గా ఉన్నారో, చాలామంది డౌట్గా ఉన్నారో, మీరు ఒకవేళ యూపీఎస్కి మారినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్లో మళ్ళీ మీరు ఎన్పిఎస్కి రావాలనుకుంటే రావచ్చు. కానీ జీవిత అంటే మీ జీవిత లైఫ్ టైం డ్యూటీలో ఒక్కసారే జరుగుతుంది. సో ఈ డౌట్స్ అయితే కొన్ని ఉన్నాయండి. యూపీఎస్లో కొన్ని లేవు కదా, NPS better కదా, ఎన్పిఎస్లో ఉన్న డబ్బుల్ని తీసుకెళ్ళి స్టాక్ మార్కెట్లో పెడతారు కదా, భారతదేశ స్టాక్ మార్కెట్ అనేది ఫ్యూచర్లో బాగా డెవలప్ అయ్యే స్టాక్ మార్కెట్, జపాన్ లాగా లేదంటే యూఎస్ఏ లాగా యూకే లాగా కాదు, డెవలపింగ్ కంట్రీ కాబట్టి ఇక్కడ స్టాక్స్లో ఎక్కువ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులన్నీ కూడా మనకు లంసమ్ అమౌంట్గా వస్తుంది అనే ఉద్దేశంతో NPS నుంచి యూపీఎస్కి మారే క్రమంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఇంకా క్లారిటీ ఇవ్వాలని అనుకుంటుంది. నేను గత వీడియోలో కూడా చాలా స్పష్టం చేయడం జరిగింది. ఏం స్పష్టం చేశానంటే, మీరు యూపీఎస్ తీసుకోండి అని చెప్పింది నేనే. మీరు కావాలంటే ఏ వీడియోని తీసుకోండి, ఇప్పుడు దాకా ఈ నా వీడియోలోనే చెప్పాను నేను, యూపీఎస్ తీసుకోండి అని చెప్పాను. ఎందుకు చెప్పాను అంటే ఆ మాట, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగికి సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కుటుంబానికి భరోసాగా LIC లాగా ఉంటుంది అనే ఉద్దేశంతో యూపీఎస్ తీసుకోండి, NPS తీసుకోవద్దు, NPS వాళ్ళు యూపీఎస్కి మారండి అని చాలా స్పష్టం చేయడం జరిగింది. ఇంకో పాయింట్ నేను చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఏం చెప్పానంటే, యూపీఎస్లో ఇంకా చాలా సంస్కరణలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. NPS అనేది ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాదు, ప్రైవేటు ఉద్యోగులకి కూడా. ప్రైవేట్ ఉద్యోగులకి అంటే సపోజు నేను ఉద్యోగం చేస్తున్నా, మా భార్య ఏదన్నా ప్రైవేట్ కంపెనీలో చేస్తుంటే ఎన్పిఎస్లో కూడా తీసుకోవచ్చు. కానీ యూపీఎస్ అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రమే. ఇప్పుడు మా అంటే ఆ ఫ్యామిలీలో ఒక్కో పర్సన్ కనుక ఎన్పిఎస్లో జాయిన్ అయి ఉంటే, మనం యూపీఎస్లో ఉంటే రెండు పక్కల కూడా బెనిఫిట్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో యూపీఎస్కి మారండి, యూపీఎస్ బెనిఫిటే అని చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగింది అంటే భవిష్యత్తులో యూపీఎస్లో కూడా చాలా చాలా చేంజెస్ చేస్తారు. ఈ ఎన్సిజేసిఎం కానీ, ఈ యూనియన్లు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ ప్రెజర్ చేసి అవసరమైతే యూపీఎస్లో ఉన్న వాళ్ళని కూడా ఎన్పి అంటే ఓపీఎస్గా కూడా మార్చండి అని అడిగే ఛాన్స్ కూడా ఉండే నేపథ్యంలో యూపీఎస్ని ఆప్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. దానికి అనుబంధంగానే దానికి గుడ్ న్యూస్ చెప్తూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకవేళ యూపీఎస్లో చేరితే మేము నష్టపోతాము అనే ఉద్దేశం లేకుండా ఫైనల్ ఇయర్లో కూడా, లాస్ట్ సంవత్సరంలో కూడా కావాలంటే మీరు ఎన్పిఎస్కి మారొచ్చు అని కొంచెం క్లారిటీ ఇవ్వడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు మీరు ఒక స్పష్టమైన విధానానికి వచ్చి మీరు ఆప్ట్ చేసుకోండి. సెప్టెంబర్ 30వ తేదీ వరకే ఉంది కాబట్టి మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.